శరత్చంద్ర స్పృహలోకి వచ్చిన తర్వాత, అన్నయ్య, భూమి నీ కోసం ప్రతిరోజు కూడా పూజలు చేసింది. భూమి పూజలు ఫలించడం వల్ల ఈరోజు నువ్వు ఇంత త్వరగా స్పృహలోకి వచ్చావని చెప్పి మీరా అంటూ ఉంటుంది. అవును బావగారు, మీరు స్పృహలోకి వచ్చి మా అందరికీ సర్ప్రైజ్ ఇచ్చారు. ఇప్పుడు మేము కూడా మీకు ఒక సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాం. భూమి మరెవరో కాదు, మీకు శోభచంద్రకి పుట్టిన కూతురు, మీ కన్న కూతురు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర ఎంతగానో ఎమోషనల్ అవుతూ, అమ్మ భూమి, కృష్ణప్రసాద్ చెప్పేది నిజమా అని చెప్పి అంటూ ఉంటే, అవును నాన్న, నేను మీ రక్తం పంచుకొని పుట్టిన కూతుర్ని అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అలా శరత్చంద్ర ఎంతగానో ఎమోషనల్ అవుతూ భూమిని దగ్గరికి తీసుకుని హత్తుకొని తనకి ముద్దు పెడతాడు. ఇక అలా శరత్చంద్ర భూమిని దగ్గరికి తీసుకోవడంతో అపూర్వకి నక్షత్రకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. నక్షత్ర కోపంగా చూస్తూ ఉంటుంది. తర్వాత కృష్ణప్రసాద్ శరత్చంద్రతో, బావగారు, గెస్ట్ హౌస్లో మిమ్మల్ని ఎవరో పొడి చేసిన తర్వాత మీరు రక్తపు మడుగులో ఉండగా భూమి మీకోసం అక్కడికి వచ్చింది. దాంతో పోలీసులు భూమి నేరం చేసిందని తనని అరెస్ట్ చేశారు. అప్పుడు కోర్టులో తనే మీ సొంత కూతుర్నని చెప్పింది. దాంతో జడ్జి గారు డిఎన్ఏ టెస్ట్ చేయించడానికి అనుమతిచ్చారు. అప్పుడు డిఎన్ఏ టెస్ట్లో కూడా భూమి మీ కన్న కూతురని తేలింది అని చెప్పి అలా భూమిని పోలీసులు విడుదల చేశారని చెప్పి కృష్ణప్రసాద్ చెప్పగానే శరత్చంద్ర ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. నా చిట్టి తల్లి నా వల్ల ఇన్ని కష్టాలు అనుభవించిందా, నన్ను క్షమించు తల్లి. ఇన్ని రోజులు నువ్వు ఉన్నావనే విషయం తెలియక ఆ రోజు నా శోభతో పాటే నువ్వు కూడా చనిపోయావనుకొని నీ గురించి ఎప్పుడూ కూడా నేను ఆలోచించలేదు, వెతికే ప్రయత్నం చేయలేదని చెప్పి శరత్చంద్ర క్షమాపణ చెబుతూ ఉంటాడు. దాంతో భూమి, పర్వాలేదు నాన్న, మీరు మాత్రం ఏం చేస్తారు, అసలు నేనున్నాననే విషయమే మీకు తెలియదు కదా అని చెప్పి భూమి బాధపడుతూ ఉంటుంది. తర్వాత భూమి శరత్చంద్రతో, అవును నాన్న, అసలు ఆ రోజు మిమ్మల్ని చంపాలనుకుంది ఎవరు, ఎవరి వల్ల మీరు ఇన్ని రోజులు కోమాలో ఉన్నారు, దీని అంతటికీ కారణం ఎవరు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర అపూర్వ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. అపూర్వ భయంతో వణికిపోతూ ఉంటుంది. అప్పుడు శరత్చంద్ర, అదిగో అక్కడ నిలబడి ఏమి ఎరగనట్టుగా చూస్తుంది కదా, ఆ అపూర్వే ఇదంతా జరగడానికి కారణం అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాకింగ్గా అపూర్వ వైపు చూస్తూ ఉంటారు. అన్నయ్య, ఏమంటున్నారు మీరు? అపూర్వ వదిన మిమ్మల్ని చంపాలనుకుందా? ఎందుకు వదిన ఎందుకు అలా చేస్తుంది? వదినకు మీరంటే పంచ ప్రాణాలు కదా అని చెప్పి మీరు అంటూ ఉంటే, అదంతా ఆస్తి కోసం ఇది ఆడుతున్న నాటకం. నా ప్రాణమైన శోభచంద్రని నా నుండి దూరం చేసింది ఈ రాక్షసే అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు.
వస్తే అపూర్వ, నా శోభని నా నుండి దూరం చేశావు. నువ్వు నన్ను చంపాలని చూసి నా కన్న కూతుర్ని జైలుకి పంపించాలని చూశావు. నీలాంటిది బతకూడదే, నువ్వు నా చేతుల్లో చావాల్సిందే అని చెప్పి శరత్చంద్ర అపూర్వ గొంతు పట్టుకుంటాడు. ఇక అలా శరత్చంద్ర అపూర్వ గొంతు పట్టుకోవడంతో అందరూ కూడా అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. బావా ప్లీజ్ బావా నన్ను వదిలేసే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర, లేదు నిన్ను గనక వదిలేస్తే నా కూతుర్ని కూడా నా నుండి దూరం చేస్తావు. ఒకసారి శోభని దూరం చేసుకొని నేను నరకం అనుభవించాను. ఇప్పుడు నా కన్న కూతురు కూడా నాకు దూరం అయితే నేను తట్టుకోలేను. మా ఇద్దరి మధ్య దూరం రాకుండా ఉండాలంటే నువ్వు చచ్చిపోవాలి అని చెప్పి శరత్చంద్ర అపూర్వ గొంతు పట్టుకొని ప్రాణాలు తీస్తూ ఉంటే అప్పుడే చెర్రీ, ఇన్స్పెక్టర్ నైని ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. అప్పుడు ఇన్స్పెక్టర్ నైని శరత్చంద్రతో, మీకెందుకు శరత్చంద్ర గారు ఆ ఇబ్బంది, ఆ అపూర్వ సంగతి మాకు వదిలేయండి, మేం చూసుకుంటామని చెప్పి ఇన్స్పెక్టర్ నైని అంటూ ఉంటుంది. శరత్చంద్ర ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. అప్పుడు ఇన్స్పెక్టర్ నైని, చెర్రీని డ్రాప్ చేసి మిమ్మల్ని ఒకసారి చూసిపోదామని నేను ఇక్కడికి వచ్చాను. కానీ ఈ గుడ్ న్యూస్ దొరుకుతుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇన్ని రోజులు మిమ్మల్ని ఎవరు చంపాలనుకున్నారో వాళ్ళని పట్టుకోవడానికి నేను చాలా ప్రయత్నాలు చేశాను. చాలామందిని ఎంక్వైరీ చేశాను. పొరపాటున కొంతమందిని అరెస్ట్ చేశాను కూడా. కానీ ఈరోజు మీరే స్పృహలోకి వచ్చి మీ మీద హత్యాయత్నం చేసింది ఎవరో చెబుతూ ఉంటే నేను ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకుండా ఎలా ఉంటాను శరత్చంద్ర గారు? ఈ అపూర్వే కదా మిమ్మల్ని మర్డర్ చేయాలనుకుంది. ఖచ్చితంగా ఈ అపూర్వకి శిక్ష పడేలాగా నేను చూసుకుంటాను. ఇక మీరు టెన్షన్ పడకుండా హ్యాపీగా రెస్ట్ తీసుకోండి అని చెప్పి ఇన్స్పెక్టర్ నైని అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, మేడం అరెస్ట్ చేయండి మేడం అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఇన్స్పెక్టర్ నైని, పదాపూర్వ, ఇన్ని రోజులు నీకు ఈ మర్డర్ అటెంప్ట్కి అసలు సంబంధమే లేనట్టుగా బాగానే బిల్డప్ ఇచ్చావు. నువ్వు శిక్ష అనుభవించాల్సిన టైం వచ్చేసింది పద అని చెప్పి ఇన్స్పెక్టర్ నైని అంటూ ఉంటే, ప్లీజ్ మేడం దయచేసి నన్ను అరెస్ట్ చేయొద్దు బావా, ప్లీజ్ బావా నువ్వైనా చెప్పు అని అపూర్వ అంటూ ఉంటుంది. అవును డాడీ, ప్లీజ్ డాడీ, మమ్మీ ఏదో తెలియక చేస్తుంటుంది, ప్లీజ్ డాడీ ఈ ఒక్కసారికి మమ్మీని వదిలేసే అని నక్షత్ర బతిమలాడుతూ ఉంటుంది. చూడు నక్షత్ర, నువ్వు గనక మీ మమ్మీకి సపోర్ట్ చేసి మాట్లాడితే మీ మమ్మీతో పాటు నువ్వు కూడా జైలుకి వెళ్ళాల్సి ఉంటుంది అని చెప్పి శరత్చంద్ర నక్షత్రకి వార్నింగ్ ఇస్తాడు. ఇక అలా ఇన్స్పెక్టర్ నైని అపూర్వని అరెస్ట్ చేసి అక్కడి నుండి లాక్కెళ్ళిపోతుంది. అమ్మ భూమి, ఇన్ని రోజులు ఈ రాక్షసి మాటలు నమ్మి ఎన్నోసార్లు నేను నిన్ను కృష్ణప్రసాద్ని అపార్థం చేసుకున్నాను. మీరిద్దరూ నన్ను క్షమించాలి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నా బంగారు తల్లి పుట్టిన దగ్గర నుండి ఎన్నో కష్టాలు అనుభవించింది. కానీ ఇక మీదట తను అలా కష్టాలు అనుభవించడానికి వీల్లేదు. ఈ రోజు నుండి తను శరత్చంద్ర కూతురిగా ఈ ప్రపంచానికి పరిచయం అవ్వాలి. నా బిజినెస్లకు, నా ప్రాపర్టీస్కి అంతటికీ కూడా భూమిని వారసురాల్ని చేస్తున్నాను. రేపే మీడియా వాళ్ళ ముందు అనౌన్స్ చేస్తానని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అలాగే బావగారు, మీడియా వాళ్ళని పిలిపిస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అలా మీడియా వాళ్ళు వచ్చిన తర్వాత భూమి ఎంతో అందంగా రెడీ అయ్యి మీడియా వాళ్ళ ముందుకి వస్తూ ఉంటుంది. భూమి ఎంతో సంతోషంగా ఉండడంతో కృష్ణప్రసాద్ కూడా భూమిని చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ, అమ్మ భూమి, ఇటువంటి రోజు వస్తుందని తెలుసు, కానీ ఇంత త్వరగా వస్తుందని అస్సలు అనుకోలేదు. నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉందమ్మా. నిన్ను ఎలాగైతే చూడాలనుకున్నానో ఇప్పుడు నువ్వు అలాగే ఉన్నావు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఒకసారి గగన్కి కూడా ఫోన్ చేసి ఈ విషయం చెప్పు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అలాగే మావయ్య, నాన్న స్పృహలోకి వచ్చారన్న సంతోషంలో గగన్ గారికి ఈ విషయం చెప్పడం మర్చిపోయానని భూమి అంటూ ఉంటుంది. వెంటనే భూమి గగన్కి ఫోన్ చేస్తుంది. గగన్ గారు, మీకు ఒక గుడ్ న్యూస్, నాన్న స్పృహలోకి వచ్చారు అని చెప్పి భూమి అనగానే, నువ్వు చెప్పేది నిజమా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అవును గగన్ గారు, నాన్న స్పృహలోకి వచ్చారు. మన పెళ్లి విషయం గురించి కూడా నాన్నతో మాట్లాడి ఆయనను ఒప్పిస్తాను. ఆయన ఆశీస్సులతో మనం పెళ్లి చేసుకుంటామని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో అలాగే అని చెప్పి గగన్ ఫోన్ పెట్టేశాక, ఇక ఈ శరత్చంద్ర మా పెళ్ళికి ఒప్పుకుంటాడో లేదో, భూమి చాలా కాన్ఫిడెంట్గా ఒప్పిస్తానని అంటుంది. కానీ ఆ శరత్చంద్ర ఒక ఈగోయిస్ట్, అతను ఎట్టి పరిస్థితుల్లోనూ మా పెళ్ళికి ఒప్పుకోడు. ఒకవేళ అతను కనుక పెళ్ళికి ఒప్పుకోకపోతే భూమిని లేపుకొచ్చైనా పెళ్లి చేసుకుంటాను. ఎప్పటికైనా భూమి నా సొంతమే అని చెప్పి నా నుండి భూమిని ఎవరూ వేరు చేయలేరని గగన్ అంటూ ఉంటాడు. మరో పక్క టీవీలో మీడియా వాళ్ళు భూమి శరత్చంద్ర కూతురు అని చెప్పి శరత్చంద్ర ఈరోజు తన ఆస్తులన్నీ కూడా భూమి చేతుల్లో పెట్టబోతున్నారని, కంపెనీలకు భూమిని సీఈఓని చేస్తున్నారని చెప్పి పెద్ద ఎత్తున మీడియాలో ప్రచారం జరుగుతూ ఉంటుంది. అన్నయ్య, భూమి వదిన్ని చూసావా, తనిప్పుడు కోటీశ్వరరాలు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్ కోపంగా చూస్తూ ఉంటాడు.
ఈ శరత్చంద్ర ఈరోజు స్పృహలోకి వచ్చి భూమి చేతుల్లో కోట్ల ఆస్తిని పెడుతున్నాడు. కానీ ఈ శరత్చంద్ర ఇచ్చే ఆస్తి కన్నా ఎంతో విలువైనది భూమి దగ్గర ఉంది. అది భూమి మంచి మనసు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. తర్వాత మీడియా వాళ్ళు, సార్ మీరు స్పృహలో లేనప్పుడు మీ అమ్మాయి గురించి గగన్ గురించి ఎన్నో రూమర్స్ వచ్చాయి, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నట్టు కూడా ప్రచారం జరుగుతుంది, దాని గురించి మీరేమంటారని చెప్పి మీడియా వాళ్ళు శరత్చంద్రాని ప్రశ్నిస్తూ ఉంటారు. దాంతో శరత్చంద్ర, ఆ గగన్ నాకు శత్రువు, ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ ఇద్దరి పెళ్ళికి నేను ఒప్పుకోనని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి, నాన్న మీతో నేను ఒక విషయం మాట్లాడాలి, ప్లీజ్ నాన్న పక్కకు రండి అని చెప్పి శరత్చంద్రాని పక్కకు తీసుకొని వెళ్తుంది. నాన్న దయచేసి గగన్ గారితో నా పెళ్ళికి ఒప్పుకోండి నాన్న, ప్లీజ్ నాన్న, ఎందుకంటే నేను గగన్ గారిని ప్రేమిస్తున్నానని చెప్పి భూమి అంటూ ఉంటే, భూమి నువ్విప్పుడు నా కూతురివి, నీకు ఎప్పుడు ఏం చేయాలో నాకు తెలుసు, గగన్ కంటే మంచి వాడిని తీసుకొచ్చి నీ పెళ్లి జరిపిస్తానని చెప్పి అంటూ ఉంటే, వద్దు నాన్న, నేను మీ కూతుర్నని తెలిసిన తర్వాత నేను అడుగుతున్న మొట్టమొదటి కోరికిది, నాకు గగన్ గారితో పెళ్లి చేస్తే చాలు నాన్న, ఇక నాకు జీవితంలో ఏమీ వద్దు, ప్లీజ్ నాన్న, నాకు ఈ ఆస్తిపాస్తులన్నిటికన్నా గగన్ గారితో పెళ్లి జరగడమే ముఖ్యం. ఇవన్నీ నువ్వు నా చేతిలో పెట్టినా నాకు సంతోషం కలగదు. గగన్ గారి చేతిలో నా చెయ్యి పెడితేనే అప్పుడు నాకు సంతోషం కలుగుతుంది. ప్లీజ్ నాన్న, దయచేసి మా పెళ్ళికి ఒప్పుకోండి. నేను అసలు ఈరోజు మీ ముందులా ప్రాణాలతో ఉన్నానంటే దానికి కారణం గగన్ గారు. అమ్మ చనిపోబోయే ముందు నాకు జన్మనిచ్చిన తర్వాత నేను క్షేమంగా ఉండాలని ఒక టెడ్డీ బేర్లో నన్ను చుట్టి అమ్మ కిటికీలో నుండి బయటకు విసిరేసింది. అలా అమ్మ కాలి మంటల్లో చనిపోయిన తర్వాత తెల్లవారే వరకు నన్ను ఎవరూ కూడా పట్టించుకోలేదు. ఆకలితో నేను ఏడుస్తూ ఉంటే అక్కడికి ఆడుకోవడానికి వచ్చిన గగన్ గారు నన్ను చూసి నాకు పాలు పట్టి నా ఆకలి తీర్చారు. అలా ఆకలితో అలమటిస్తున్న నన్ను కాపాడింది గగన్ గారు. 6 ఏళ్ల వయసులోనే ఆయన నా ప్రాణాలను కాపాడారు నాన్న. ఆ రోజు ఆయన కనుక నన్ను పట్టించుకోకపోయి ఉండుంటే నేను అసలు ప్రాణాలతో ఉండేదాన్ని కాదు అని చెప్పి భూమి శరత్చంద్రకు గగన్ గొప్పతనం అర్థమయ్యేలాగా చెబుతుంది. ఇక గగన్ గొప్పతనం తెలుసుకున్న శరత్చంద్ర మళ్ళీ మీడియా ముందుకు వచ్చి, మా అమ్మాయి కోరుకున్నట్టుగా నేను గగన్తోనే తన పెళ్ళిని జరిపించబోతున్నాను, ఇది మీ న్యూస్లో వేసుకోండి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ చాలా thanks నాన్న అంటూ శరత్చంద్రని హగ్ చేసుకుని ఎమోషనల్ అవుతూ ఉంటుంది. తర్వాత భూమి మీడియా వాళ్ళ ముందు మాట్లాడుతూ, గగన్ గారు, ఎన్నో రోజులుగా మీతో ఒక విషయం చెప్పాలనుకున్నాను, కానీ చెప్పలేకపోయాను. ఇప్పుడు మీడియా సాక్షిగా మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. చిన్నప్పుడు మీరు కాపాడిన సిరిమువ్వని నేనే అని చెప్పి భూమి గగన్కి చెప్పడంతో ఇక గగన్ టీవీలో చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు.